హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు the best rotary machine drilling machine గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే చాలా తక్కువ బడ్జెట్లో నాకైతే రావడం జరిగిందండి. నేనైతే ఆఫ్లైన్లో కొనడం అయితే జరిగింది. ఆన్లైన్లో అయితే మీరు కొనకండి ఫ్రెండ్స్, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు రాంగ్ ఐటమ్స్ అయితే రావడం జరుగుతుంది. దాన్ని రిటర్న్ అయితే మనం చేయలేము, ఇబ్బంది పడతాం. కాబట్టి ఏదో చిన్న చిన్నవి అయితే మనం చేయవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ దొరకలేనివి అయితే మనం ఆన్లైన్లో చేసుకోవడం బెస్ట్. మన మన ఏరియాలో దొరకకు అన్ అనుకుంటేనే మీరు ఆన్లైన్లో కొనండి, లేకపోతే ఆఫ్లైన్లోనే కొనడానికి ఇష్టపడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి twenty six mm friends, twenty six mm hammer rotary machine, P P T R H two six twenty six E అనేది ఈ టూ ట్వంటీ వాట్స్తో పనిచేస్తుంది. మీకు అటు మీకు తెలుసు, ఎయిట్ హండ్రెడ్ వాట్స్. దీని కెపాసిటీ ఎయిట్ హండ్రెడ్ వాట్స్ అండి, ఎయిట్ హండ్రెడ్ వాట్స్. ఇది మీకైతే ఐదు వేల నాలుగు వందలు మీకు అక్కడ ఎంఆర్పి వాళ్ళ రేట్ అయితే వేశారు. నాకు మూడు వేల నాలుగు వందలకి వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది. నేనైతే చాలా ఎగ్జైట్ అయ్యాను, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వారంటీ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే మనం ఆన్లైన్లో కొన్నా వారంటీ అనేది ఇవ్వరు. ఒకళ్ళు ఇచ్చినా మనం వాళ్ళకి మళ్ళీ పట్టుకెళ్ళలేము, వాళ్ళ కంపెనీలు అనేవి ఇక్కడ ఉండవు కాబట్టి. ఎక్కువ షాప్లో కొనుక్కుంటేనే వారంటీ ఉన్నా లేకపోయినా షాప్లో కొనుక్కుంటే మనం ఏ ఇష్యూ వచ్చినా సరే మనం వాళ్ళకి చెప్పడానికి అనేది మనకి జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఎక్కువ ఆఫ్లైన్లోనే తీసుకునే మిషన్ అయితే. ఈ మిషన్ వచ్చేసి పవర్ టెక్ పవర్ టెక్స్ అండి. చాలా బాగుందండి. ఎందుకంటే నేను యూజ్ చేసిన తర్వాతే మీకు ఈ వీడియో అయితే నేను పెట్టడం జరుగుతుంది. మిషన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి ఆ ఇచ్చిన ఆ బాక్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనకి చాలా డెలికేట్గా వచ్చేస్తాయి. ఇది నేను కూడా చూసాను. చూసి నేను సర్చింగ్ చేసినప్పుడు వాళ్ళు వీళ్ళని అడిగినప్పుడు నేను బయటన కొన్ని కొన్ని విధాలుగా మిషన్స్ చెప్పారు, కానీ నాకు ఈ మిషన్ చూడగానే నాకు ఆ స్ట్రాంగ్నెస్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఆల్రెడీ చిన్న మిషన్ ఉంది, డ్రిల్లింగ్ మిషన్. కాకపోతే నాకు రోటరీ మిషన్ కావాలి అని నేను ఈ మిషన్ అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
ఇది మనకి వారంటీ కార్డ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. కానీ మనకి కంపెనీ అంటే షాప్ అయినా వారంటీ అవసరం లేదండి. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి నేను సేల్ చేస్తున్నాను. చాలా అసలు ఇప్పటి వరకు అసలు కంప్లైంట్ ఉన్నది లేదు అని చెప్పేసి మాకు కొంచెం తెలిసిన అతను చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అందువల్ల నేను తీసుకున్నాను. దానికి గ్లౌజెస్ కూడా ఇచ్చారు. కాకపోతే వేరే కలర్ ఏమైనా ఇస్తే బాగున్ను. అది వైట్ గ్లౌజెస్ ఇచ్చారు. అయినా సరే చాలా బాగున్నవి అవి. కాటన్ టైప్ ఇచ్చారు. అవి కూడా చాలా బాగున్నాయి. అలాగైతే మనకి ఈ ఫ్లాట్ ఇదైతే ఫ్లాట్ ఇచ్చే ఫ్లాట్ అయితే నేను కొనుక్కున్నాను ఫ్రెండ్స్. వన్ సెవెంటీ రూపీస్ అంత పడింది. ఇదైతే మనకి ఏం ఇవ్వలేదు, ఓన్లీ మిషన్ మాత్రమే మనకి ప్రొవైడ్ చేశారు. ఇది మనకి హోల్ పెడతాం కదా, మనకి ఎంతవరకు లోతు అనేది వెళ్ళాలి, అక్కడితో ఆగిపోవాలి అనేది మనకి ఆ మెజర్మెంట్ కోసం ఇక్కడ సెట్ చేయాలి. ఇక్కడ మనకి బటన్ ఉంటుంది, ఆ బటన్ పెట్టి మనం పెడితే మనకి లూజ్ అవుతుంది. ఇక్కడ గ్రీన్ బటన్ ఉంది కదా, ఆ బటన్ ప్రెస్ చేస్తే మనకు అది లోపలికి వెళ్తుంది. మీకు తర్వాత చూపిస్తాను అది ఎలాగనేది. మనకైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనకి రొటేషన్ అవుతుందండి. హ్యాండిల్ అయితే మనకి హ్యాండిల్ మనం ఎలాగైతే ఎలాగైనా మార్చుకోవచ్చు. ఆ హ్యాండిల్ అంటే మనకి ఏ విధంగా మనం అనేది మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూసారు కదా, అలా మార్చుకోవచ్చు. దాన్ని ఇలా టైట్ చేస్తే మనకి టైట్ అవుతుంది. మనకి ఎక్కడ కావాలి అనేది అలా చూసుకొని మనకి టైట్ చేసేస్తే, అలా బిగిస్తే మాత్రం మనకి టైట్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది తర్వాత దీనికి గార్డ్ వచ్చేసి చాలా బాగా ఇచ్చారు. ఎందుకంటే రెండు మీటర్ల దగ్గర ఇచ్చారు. అది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఒక మీటరే మీటర్న్నర ఇస్తారు, కానీ దీనికి కొంచెం స్ట్రాంగ్గానే ఇచ్చారు. నేను అక్కడైతే అన్నీ చూశాను, కానీ మిషన్ చూసాను, నాకు ఎగ్జైట్ అయిపోయి తెచ్చేసాను. కానీ నేను గార్డ్ అయితే చూడలేదు. ఇంటికి వచ్చిన తర్వాత నేను చూసినప్పుడు గార్డ్ అయితే చాలా స్ట్రాంగ్గానే ఉంది. అదొకటి మిస్ అయ్యాను. మీరు అలా చూసుకొని తెచ్చుకోండి, ఎందుకంటే గార్డు కొన్ని డూప్లికేట్గా వచ్చేస్తుంటాయి. మనం దాన్ని చూసుకుని దాని పవర్ కూడా మనకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. ఎందుకంటే ఆ క్వాలిటీ అనేది ఆ గార్డ్లోనే మనకు తెలిసిపోద్ది. ఆ మిషన్ మంచి కంపెనీదా లేకపోతే డెలికేట్ అనేది ఆ గార్డ్లోనే మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఫ్రెండ్స్. అలాగే ఇందులో ట్వంటీ ట్వంటీ త్రీ ఎంఎం మిషన్స్ అయితే ఉంటాయి, డ్రిల్లింగ్ బిట్ మిషన్స్ అయితే మనకి ట్వంటీ సిక్స్ తీసుకోండి. కొంచెం దానికి దీనికి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. అది దానికి దీనికి ఒక ఆరు వందలు ఎనిమిది వందలు లేకపోతే ఒక థౌజండ్ రూపీస్ అనేది మళ్ళీ మళ్ళీ మనం కొనుక్కోలేము కాబట్టి తీసుకున్నప్పుడే మనం కొంచెం బెటర్గా ఉన్న తీసుకుంటే తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటాం ఫ్రెండ్స్. ఇదొకటి గమనించాలి మీరు. ఎందుకంటే నేను స్టార్టింగ్ చూసుకున్నది twenty twenty three mm drilling bit మిషన్ అయితే నేను తీసుకుందాం అనుకున్నాను. తర్వాత నేను కొంచెం సెర్చింగ్ చేస్తున్నప్పుడు వీడియోస్ అవి చూసినప్పుడు కొంచెం నాకు ట్వంటీ సిక్స్ ఎంఎంది అనేది కొంచెం పెద్ద వేరియేషన్ ఏమి అనిపించలేదు అమౌంట్ పరంగా. అయితే నాకు బెటర్గా ఉంటుంది, దేనికైనా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఎక్కువ నేను చూసారు కదా, ఇది మనకైతే డ్రిల్లింగ్ పెట్టండి, డ్రిల్లింగ్ పొజిషన్లో ఉంది. మనకి ఇక్కడ ఇప్పుడు డ్రిల్లింగ్ అండ్ హ్యామరు, ఇది డ్రిల్లింగ్ హ్యామరు ఆ పొజిషన్లో ఉంది. ఇక్కడ మూడు మనకి త్రీ వే ఇచ్చారు. ఇక్కడ హ్యామరు అలాగే ఇప్పుడు హ్యామర్లో ఉంది. ఇప్పుడు మనకి మోటార్ అయితే తిరగదు, అది చూసారు కదా, ఓన్లీ వైబ్రేషన్ ఒకటి వస్తుంది. ఇది డ్రిల్లింగ్కి ఉపయోగిస్తారు. అంటే మనకి స్లాబ్లు కానీ, స్లాబ్ల్లో అంటే పెద్ద పెద్ద వాటికి ఉపయోగించకూడదు, కానీ హోల్స్ పెట్టి ఉంటారు కదా ఆల్రెడీ, పైప్ లైన్స్ అవి, వాటర్ పైప్ లైన్స్ అనేవి లాగినప్పుడు కానీ, అలాగే గోడ హోల్స్ అనేవి మనం పెట్టడానికి కానీ, అలాంటప్పుడు ఇదైతే మనకి యూజ్ అవుతుంది. అంటే కంటిన్యూస్గా పెద్ద పెద్ద పడ మిషన్లో అయితే మిషన్లాగా యూజ్ చేయడానికైతే ఇది కొంచెం వాడకుండా ఉండడమే మంచిదండి. ఎందుకంటే మనకి చిన్న బ బడ్జెట్లో మనకు వచ్చింది మిషను. అలాగే మనకి ఏదైనా దానికి ఎంత పవర్ ఉన్నదో అంతే మనం ఇచ్చేయాలి, ఎక్కువ అనేది మనం ఇచ్చేయకూడదు. ఇక్కడ చూసారు కదా, మనకి స్టిక్కర్ డైరెక్ట్ బ్రాండ్ అయితే మనకి స్టిక్కరింగ్ ఇచ్చారు. అలాగే డైరెక్ట్గా మనకి బ్రాండ్ అయితే దానికి దాంతోనే కంపెనీ ఏదైతే ఉందో అది బ్రాండ్తో అంటే మనకి నేమ్ అనేది బ్రాండ్దే ఉంది. ఎందుకంటే కొన్ని కంపెనీలు ఉంటాయి, అది లో బ్రాండ్ తక్కువ డబ్బులు వచ్చేస్తాయని చూసుకుంటాం, కానీ అది బ్రాండ్స్ ఏ ఉండవు. ఏదైనా మనకి మనం యూజ్ చేసే దాంట్లోనే ఉంటుందండి. ఇది రొటేషను ఇక్కడ చూపిస్తున్నారు కదా, రొటేషను మనకి రొటేషను అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి రొటేషన్ అనేది అక్కడ ఇచ్చారు. ఇది స్పీడ్ కంట్రోల్. ఇక్కడ మనకి డైరెక్ట్గా మనకి ఆ బటన్ ఉన్నది కదా, అది మనం నొక్కితే అది డైరెక్ట్గా ఉండిపోద్ది అనమాట. బటన్ మనం ప్రెస్ చేసింది, మళ్ళీ బటన్ వస్తే మనకి వదిలేస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీకు చూపిస్తాను అది ఎలా పెట్టాలనేది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు స్టార్టింగ్లో నాకు కొంచెం నేను ఎప్పుడూ చూడడమే కానీ ఎప్పుడూ అవి యూజ్ చేయలేదు. మీకు చూపిస్తాను నేను. అంటే మీకు అది చూపించడం కోసం అలా పెట్టాను, కానీ ఈ మనం ఎప్పుడైతే హ్యాండిల్ ఉందో ఆ హ్యాండిల్కి అనేది మనం పెట్టుకోవాలి. మీకు చూపిస్తాను ఎక్కడ పెట్టాలనేది. హోల్ ఉంటుంది, స్టార్టింగ్లో చూపించాను కదా, అది ప్రెస్ చేస్తే మనకి మనకు హోల్ అనేది ఓపెన్ అవుతుంది.
అది అలా ప్రెస్ చేసుకుంటే మనకి ఎంత అనేది మనకి ఆ గోడలోకి ఈ బిట్ అనేది మనం వెళ్ళాలో అంతవరకు మాత్రమే వెళ్ళి ఇది గోడకి టచ్ అవ్వడం వల్ల మనం ఆపేసుకోవడానికి, అంటే మనం ఎక్స్ట్రా అనేది లోపలికి హోల్ పడకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ లెంత్ అనేది మనకి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎంత కరెక్ట్గా అనేది హోల్ అనేది కరెక్ట్గా మనకి మనకి పడుతుంది ఫ్రెండ్స్. అలా ప్రెస్ చేసుకుంటే మళ్ళీ మనకి అది మనకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే మీకు ఫ్లాట్ బిట్ అనేది మీకు పెట్టి చూపిస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తీసుకోండి. ఎందుకంటే మీరు కూడా మంచి మిషన్ అనేది తీసుకొని మీరు కూడా బాగా ఉపయోగించుకొని డబ్బులు సంపాదించాలని, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదో రూపంలో సంపాదించాలని ఆశ ఉంటుంది. కానీ ఎలాంటి ఐటమ్స్ తీసుకుంటే ఎలా ఉపయోగపడతాయి, ఏది మంచిది అనేది చాలామందికి తెలియదు. ఇలా మీకు తెలుసుకొని మీరు యూజ్ చేసుకుంటారని, మంచి అభివృద్ధిలోకి కూడా మీరు రావాలని ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, హ్యామర్ బిట్ ఇది ఫ్లాట్ హ్యామర్లో మనకి అది ఇది ప్రెస్ చేస్తే మనకి ఆ బటన్ ప్రెస్ చేస్తే మనకి రొటేషన్ అవుతుంది. ఆ రొటేషన్ అయిన తర్వాత మనం అలా ప్రెస్ చేసిన తర్వాత మనం అలా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి మిషన్ అనేది మీకు బాగుంటుందో, లేకపోతే ఎలాంటి మిషన్ ఎలా యూజ్ చేయాలనేది నాకు కామెంట్స్ రూపంలో పెడితే నేను రిప్లై ఇస్తాను తప్పకుండా. నచ్చితే లైక్ అండ్ ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ మీకు నా వీడియోస్ అన్నీ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వీడియోస్ మీకు రావాలంటే కంపల్సరీగా మీరు లైక్ చేయాలి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియో మీ అందరి కోసం చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే నేను చేసిన వీడియో కొంతమందికైనా ఉపయోగకరంగా ఉండాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. Okay, thank you, thank you very much friends. Thank you, thank you.